ఎలా వేయాలంటే ఒక కవర్ ఏదైనా కవర్ తీసుకోండి తీసుకుని ఏం చేయండి అంటే నీట్గా ఒక ప్రింట్ అనేది వేసుకోండి ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఒక ఫ్లవర్ అనేది వేస్తున్నాను నా ఐడియాతో ఒక ఒక ఐడియా అనేది క్రియేట్ చేసి వేస్తున్నాను ఈ ఫ్లవర్ అనేది అలాగే మీరు కూడా ఒక ఐడియాతో కానీ వేసుకోవడం కానీ లేకపోతే కింద ఏదైనా కనిపిస్తుంటే డిజైన్స్ దాన్ని గీసుకోవడం కానీ చేసుకోండి ఇలా అనేది ఒక ఫర్ ఎగ్జాంపుల్గా ఒక ఐడియాతో ఒక డిజైన్ అనేది వేస్తున్నాను ఓకేనా చూడండి ఇది ఫైవ్ రెక్కలది ఒక ఫ్లవర్ అనేది తయారు చేశాను ఓకేనా దీన్ని నీట్ ఇది మీరు డిజైన్ ఎలా వేసినా పర్లేదు కానీ హోల్స్ పెట్టేటప్పుడు నీట్గా సరి చేసుకోండి చేసుకుంటే ఆ ఫ్లవర్ అనేది నీట్గా వస్తుంది అనమాట ఓకేనా ఇప్పుడు అనేది ఈ ఫ్లవర్ అనేది ఇక్కడ దాకా గీసి గీసి సరి చేసుకున్నాను ఇప్పుడు దీనికి హోల్స్ అనేది పెడతాను అనమాట హోల్స్ అనేది పెట్టే ముందు ఏం చేయాలంటే ఈ ఫ్లవర్లో ఒక భాగం అనేది ఒక రౌండ్ అనేది చేసుకోండి ఇలా ఇలా ఒక భాగం అనేది రౌండ్ చేసుకోండి ఒక రౌండ్ అనేది చేసుకుంటే అది చాలా అవసరం అసలు వర్క్ అనేది ఎలా వస్తుంది అనేది మీకు అర్థమవుతుంది ఇప్పుడు చూడండి ఇక్కడ భాగంకి ఓకే చేసానా ఇంకో భాగం అనేది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఓకేనా ఇంకోటి అనేది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇంకోటి ఇటు నుంచి ఇటు దాకా రెండు ఇంకోటి ఏంటి ఇలా ఇటు నుంచి ఈ భాగం ఇవన్నీ సరి చేసుకోవాలి ఆ రౌండ్కి ఈ రౌండ్ అనేది ఏదో వచ్చిందో ఇలా అన్ని సరి చేసుకోండి ఈ కవర్ మీద కవర్ నుంచి ప్రింట్ చేద్దాం ఇప్పుడు హోల్స్ పెట్టేటప్పుడు నేను సరి చేసుకుని గీసుకుంటాను అంటే హోల్స్ సరిగ్గా పెడతాను చూడండి ఒక సూది తీసుకోండి ఏదైతే మిషన్ సూది అనేది చేతి పనిచేసేది తీసుకున్న తర్వాత ఏం చేయాలి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏ ఎన్ని హోల్స్ వచ్చాయో నీట్గా రౌండ్ అనేది ఒక హోల్తో సరి చేసుకుంటూ గీయండి గీసిన తర్వాత ఇది బయట పక్క ఏదైతే ప్రింట్ ఉంది చూసారా అది కూడా నీట్గా మీ ఆలోచన ప్రకారంగా సరి చేసుకునేటట్లుగా గీసేటట్లుగా ప్రయత్నం చేయండి హోల్స్ పెట్టండి కవర్తో కూడా ప్రింట్ చేయడం అనేది మెయిన్ ఉద్దేశం అనమాట ఇక్కడ ఒక వీడియో అనేది అర్థమైంది కదా మీకు కవర్తో ప్రింట్ వేయడం అనేది కూడా ఈ వీడియో అనేది మీకు చూపిస్తున్నాను జాగ్రత్తగా గమనించండి ఇది ఒక ఐడియా అయితే ఈ డిజైన్ అనేది కరెక్ట్గా హ్యాండ్స్కి ఈ ఫ్లవర్స్ అనేవి ఎన్ని వేసుకోవచ్చు అనేది ఆ పాయింట్ అనేది కూడా మీకు అర్థమవుతుంది చూడండి చూడండి కవర్తో మీరు ఏదైతే ప్రింట్ అనేది వేసుకున్న తర్వాత వర్క్ అనేది చేయాలి ముందు అనేది ఈ పవన్స్ పౌడర్ అనేది తీసుకున్నాను ఈ పౌన్స్ పౌడర్ అనేది తీసుకుని ఒక పౌడర్ అనేది వేసుకోండి ఇక్కడ నీట్గా ఎలా అంటే హోల్స్ అనేది ఓపెన్ చేసుకుని నీట్గా ఒక పౌడర్ కొంచెం వేసుకోండి ఎక్కువ ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు వేసినప్పుడు ఏం చేయాలంటే కరెక్ట్గా అక్కడ ఫిక్స్ చేసుకోండి ఇలా వేలుతో ఇలా వేల్తో ఫిక్స్ చేసినప్పుడు ఈ పౌడర్ తీసుకుని నీట్గా ఇలా ఇలా అనేది తిప్పండి చాలు ఒకసారి తిప్పిన తర్వాత ఏం చేయాలి ఈ పౌడర్ అనేది జస్ట్ ఈ ఈ పేపర్ అనేది పైనుంచి ఇలా తీసేటవి తీసేస్తే డిజైన్ అనేది వచ్చింది కనిపిస్తుంది కదా అది ఇంకా బాగా కనిపిస్తుంది వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ దాన్ని ఏం చేయాలంటే చూడండి డియర్ ఫ్రెండ్స్ ఏంటంటే మీకు పౌడర్ అనేది ఒక అవుట్లైన్ కుట్టే వరకు ఆగిద్ది ఏం ప్రాబ్లం లేదు మీరు పౌడర్ అనేది చూసుకోండి చూసుకుని అవుట్లైన్ వచ్చే వరకు నీట్గా మీరు ఇలా అనేది అవుట్లైన్ అనేది కుట్టేయండి కుట్టేసిన తర్వాత ఏం చేస్తారు ఇప్పుడు మధ్యలోది చూపిస్తున్నాను చూడండి చూడండి ఈ అవుట్లైన్ అనేది నీట్గా మీరు రౌండ్ అనేది రౌండ్ ఫ్రే రౌండ్ అనేది బాగా నీట్గా తిప్పుకోవాలి మీరు దీనివల్లే వర్క్ అనేది మీకు అసలైన వర్క్ అనేది లోపల కనిపిస్తుంది కనిపించే ముందు మీరు ఏం చేయాలి ఇలా అనేది రౌండ్ అనేది నీట్గా రావాలి వచ్చిన తర్వాత ఏం చేస్తారు ఈ హైట్ అనేది మెయింటైన్ చేయాలి ఈ హైట్ అంటే ఏంటి చూడండి కట్ వర్క్ అనేది వేసాను హైట్ అనేది రావాలి కదా అంటే వర్క్ అనేది హైట్గా కనిపించాలంటే రెండుసార్లు వెళ్ళాలి ఇలా ఇలా వెళ్ళిపోయిన తర్వాత చివరికి ఇటు నుంచి ఒకటి ఇటు నుంచి ఒకటి చూడండి ఒకటి రెండు చూడండి ఒకటి రెండు వెంటాలకి ఒకటి రెండు ఇలా లోడింగ్ అనేది ప్రతిదానికి కూడా ఈ లోడింగ్ నిండు లోడింగ్ అనేది చేసేయాలి ఓకేనా చివరి దాకా వర్క్ అనేది కంప్లీట్ అయ్యే వరకు ఈ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు వర్క్ ఏంటో ఫైనల్గా మీకు అర్థమవుతుంది ఏంటి అలా అనేది చూడండి ఈ లోడింగే చేయండి ఇటు రెండు కుట్లు వెనకాల రెండు కుట్లు ఒకటి రెండు చూసారా ఇది లోపల వైపుకి బయట వైపుకి చూసారా ఇది కూడా చూడండి లోపల వైపుకి ఒక కుట్టు వేయండి బయట వైపు ఒక కుట్టు ఇది చూడండి ఒకటి రెండు అంటే రెండు రెండు కుట్లు మీద లోడింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట చూసారా ఇలా నీట్గా వేసుకోండి చాలా ఈజీ వర్క్ మైడియా ఫ్రెండ్స్ మీరు హ్యాండ్ ఫ్రీగా కుడితే ఇది పెద్ద సమస్య కాదు చాలా ఈజీగా వేసేయగలరు ఇలాంటి మూడు ఫ్లవర్స్ అనేవి హ్యాండ్కి వేసుకుంటే ఎక్సలెంట్ వర్క్ అయిపోతుంది అసలు మీరు పైపింగ్ బ్లౌజ్తో కుట్టించుకున్న ప్రాబ్లం లేదు కానీ కేవలం ప్లెయిన్గా మూడు కు మూడు ఫ్లవర్స్ అనేవి కుట్టాలి హ్యాండ్ మీద కనిపించేటట్లుగా అప్పుడు చూడండి అది నైస్ వర్క్గా ఉంటుంది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఎక్కువ వర్క్ అనేది చేసుకోవాల్సిన అవసరం లేదు అంటే చాలా అఫీషియల్గా వర్క్ అనేది నైస్గా ఉండాలంటే ఫీల్ అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా ఇలాంటి వర్క్లే చేయించుకుంటారు సింపుల్గా హ్యాండ్స్కి నెక్కి మూడు ఉంటాయన్నమాట అటు ఇటు ఒకటి అటు ఒకటి ఐదు ఉన్న ఇటు హ్యాండ్స్కి అనమాట మూడు మూడు వేసుకుంటే ఈ వర్క్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది ఇప్పుడు చూడండి ఈ వర్క్ కంప్లీట్ అయిపోతుంది నెక్స్ట్ చూద్దాం అంటే మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయంటే మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు ఆ సూదుల వల్ల రెండు డియర్ ఫ్రెండ్స్ ఈ వర్క్ అనేది మంచి లుక్ అనేది రావాలంటే ఖచ్చితంగా ఈ రింగ్ నాట్ అనేది వేసుకోండి ఇలా ఒకటి రెండు అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ అనేది డౌన్లోకి వెళ్ళిన తర్వాత చక్కగా నీట్గా ఆ రింగ్ నాట్ వేస్తే ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది మీరే చూస్తారుగా ఫైనల్గా వర్క్ అనేది ఎలా ఉంటుందో చూసారు కదా ఈ వర్క్ అనేది రింగ్ నాట్స్ అనేవి ఒక సైజులో వేసుకోండి ఒక సైజు అనేది పూర్తిగా రౌండ్ అనేది తిరగాలి అదే రింగ్ నాట్ అనేది మీకు అర్థమవుతుంది వర్క్ ఎలా ఉందనేది మీరు చూస్తారు కానీ చూడండి ఇది ఏదైతే రింగ్ నాట్ ఉందో జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి ఏదైతే ఇలా ఉందో ఈ వర్క్ అనేది నీట్గా అనేది హోల్ పెట్టండి పెట్టిన తర్వాత దీంట్లోకి ఇలా టైట్ చేసుకుని ఈ రింగ్ అనేది వచ్చేటట్లుగా కరెక్ట్గా చూసుకోండి రింగ్ ఏ సైజులో వచ్చిందా అనేది చూసుకోండి మెయిన్ చూసుకున్న తర్వాత ఆ సైజ్ అనేది ఎంత కావాలో ఆ సైజ్ అనేది చూసుకుని ఆ సైజు అనేది వదిలేయండి ఆ సైజే వస్తుంది మీకు ఎక్కువ తక్కువ రాదు ఎందుకంటే నేను చెప్పేది డియర్ ఫ్రెండ్స్ ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే మీకు ఆ ట్రిక్ అనేది అర్థమవ్వాలి ఏంటంటే ఆ సైజ్ అనేది ఎలా యూజ్ చేయాలి అనే దాని మీద ఈ వీడియో చేస్తున్నాను చూడండి ఒకటి రెండు రెండు చేసిన తర్వాత ఇక్కడ అనేది మీరు హోల్ పెడతారు హోల్లో పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి ఆ సైజ్ అనేది వేళ్ళల్లోనే ఉంటుంది ఆ రింగ్ నాట్ సైజ్ అనేది ఎంత పెట్టుకోవాలి ఏంటి అనేది కనిపిస్తుంది మీకు పైన ఆ కనిపించినప్పుడు ఆ సైజుకి ఎంత కావాలో అంతే అనేది చూసుకుని ఈ రింగ్ నాట్ వదిలేయడమే ఇదే వర్క్ అనమాట చూడండి ఇలా అనేది రౌండ్ తిప్పిన తర్వాత ఖచ్చితంగా ఆ ట్రిక్ అనేది అర్థం చేసుకోండి రింగ్ నాట్ అనేది ఎక్కడ ఉండిద్ది అక్కడ ఏదైతే సైజు ఉంది చూసారా ఆ సైజ్ అనేది ఆ సైజ్ చూసుకోవాలి చూసుకుని ఆ సైజ్ వర్క్ అనేది ఇలా ఆ సైజ్ అనేది వదిలేస్తే రింగ్ అనేది ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది వస్తుందన్నమాట చూసారు కదా ఇక్కడ చూడండి జాగ్రత్తగా ఇలా అనేది రింగ్ అనేది వేస్తున్నాను ఇక్కడ చూడండి మళ్ళీ ఇలా అనేది వేసిన తర్వాత మళ్ళీ చూడండి ఒకటి రెండు ఇలా తిప్పాను తిప్పిగానే మళ్ళీ అనేది దాని పక్కన ఇలా తీసుకొచ్చా వచ్చిన తర్వాత ఆ సైజ్ అనేది చూడాలి ఆ సైజ్ అనేది ఎంత సైజ్ వచ్చింది అనేది మీరు పైన కనిపిస్తుంది మీకు ఆ సైజు ఇలా సరి చేసుకుని నీట్గా ఏ సైజ్ వచ్చిందో ఏ సైజ్ కావాలో మీరు మైండ్లో పెట్టుకుని అలా వేసేయండి ఆ రింగ్నాట్స్ అన్నీ అంతే మైడియా ఫ్రెండ్స్ సైజు అనేది మీరు కన్ఫామ్ చేసుకోవాలి ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి మళ్ళీ చూపిస్తున్నాను ఇలా అనేది వెళ్ళిన తర్వాత ఒకటి రెండు ఇలా తిప్పిన తర్వాత ఇక్కడ అనేది మీరు హోల్లోకి ఇలా పెడతారు కదా సూది పెట్టంగానే ఆ సైజ్ అనేది చూసుకోండి ఆ సైజ్ మీదే చూడండి పెద్దదైతే దాని చిన్నది చేసుకోండి ఇలా వేలతో సరి చేసుకుని చేసుకుని ఆ సైజు మీద మీరు కరెక్ట్గా వదిలేయండి ఈ రింగ్ నాట్ అనేది ఖచ్చితంగా మీకు వస్తుంది మైడియా ఫ్రెండ్స్ ఇప్పుడు కొంచెం పెద్ద సైజ్ వేసాను చూశారు కదా అంటే ఆ సైజ్ మీదే ఆధారపడి ఉంది వర్క్ అనేది చూసారా అలా పెద్దది కూడా చేసుకోవచ్చు చిన్నది కూడా చేసుకోవచ్చు చూడండి మళ్ళీ చూపిస్తున్నాను ఒకటి రెండు ఇలా అనేది వేసిన తర్వాత ఇలా అని చూడండి అక్కడ సైజ్ అనేది కనిపిస్తుంది పైన సూది పైన ఆ సైజ్ అనేది చేసుకోండి ఇలా వేలుస్తూ ఇలా పైన కింద ఇలా అంటే సరి అవుతుంది ఏ సైజ్ కావాలో ఆ సైజే మీరు చక్కగా ఆ రింగ్ నాట్ అనేది వేసుకోగలరు మెయిన్ టాపిక్ ఏంటంటే మై డియర్ ఫ్రెండ్స్ ఈ రింగ్ నాట్ అనేది మీకు రౌండ్గా తిరిగి రావాలంటే నీట్గా ఇది కాస్ట్లీ వర్కుల్లో ఒక వర్క్ కాబట్టి ఇది ఖచ్చితంగా రౌండ్గా తిరిగి రావాలంటే మీరు ఆ సూదిలో చూడండి ఆ రింగ్ నాట్ అనేది ఉంది ఆ సైజ్ అనేది చూసుకున్నాను చూసుకుని దారం అనేది వదిలేసాను చూసారా ఆ సైజులో ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది వస్తుంది ఓకేనా మై డియర్ ఫ్రెండ్స్ ఒకటి నుంచి మీరు రెండు సార్లు ప్రయత్నం చేస్తే ఈ రౌండ్ రింగ్ నాట్ అనేది ఎలా వేయాలనేది మీరు స్వయంగా వేసేస్తారు అంటే దీన్ని ఆ మెయిన్ విషయం ఏంటంటే ప్రాక్టీస్ అనేది మెయిన్ విషయం అన్నమాట ఆ ప్రాక్టీస్ అనేది మీరు కరెక్ట్గా చేసి ఇలా చేసుకుంటూ వెళ్తే మీరు ఎటు కావాలంటే అటు అనేది రౌండ్ అనేది చక్కగా ఆ రింగ్ నాట్స్ అనేవి నీట్గా వేసేస్తారు అది మీకే అర్థమైపోయింది ఎందుకంటే ఆ ప్రాక్టీస్ మీదే ఆధారపడి ఉంది వర్క్ అనేది చూడండి మళ్ళీ అనేది వేస్తున్నాను అలా రౌండ్గా చక్కగా తిరిగిద్ది చూడండి ఆ సైజు మీద ఆధారపడి ఉంది వర్క్ అనేది చూసారు కదా ఈ రింగ్ నాట్ అనేది అయిపోయింది ఇక్కడికి ఆ సైజులు అనేవి మీరు పెంచుకోవాలా లేదా అనేది పైన చూసుకోవాలి ఇప్పుడు ఫైనల్గా ఒక రింగ్ నాట్ అనేది వేసేస్తున్నాను దీంతో ఒక రింగ్ నాట్ అనేది ఫైనల్గా మీకు ఎక్కడితో కలిసిపోతుందనమాట అంటే రౌండ్ అనేది తిరిగిపోతుంది ఈ సైజ్ అనేది చూసుకున్నాను కావాలంటే చిన్నది చేసుకోవచ్చు కాదంటే పెద్దది చేసుకోవచ్చు నా ఇష్టం అనమాట ఆ ఆ ఇష్ట ఇష్టాలు అనేవి మా చేతిలో ఉంటాయి ఆ రౌండ్ అనేది కరెక్ట్గా వేసుకోవడం అనేది రింగ్ నాట్స్ అనేవి కరెక్ట్గా మా చేతిలో ఉంటాయి అనమాట అది గమనించాలి డియర్ ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి చూడండి ఫైనల్గా ఏంటంటే ఈ రింగ్ అనేది ఫైనల్ రింగ్స్ అనేవి ఏంటంటే ఈ పింక్ కలర్తో వేస్తున్నాను ఇలా వేసిన తర్వాత ఇక్కడ అనేది మళ్ళీ సైజ్ అనేది సరిగ్గా చూసుకోండి ఆ సైజ్ మీద ఆధారపడి ఉంది మరి ఫ్రెండ్స్ ఎందుకు మీకు ఇన్నిసార్లు నేను చెప్పిందే ఎందుకు చెప్తున్నానంటే మీరు ఆ విషయం అనేది అర్థం చేసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే ఏదైతే సైజ్ అనేది మెయిన్ అనమాట వర్క్ అనేది సైజ్ ఎందుకు మేము ఆ సైజ్ అనేది ఎందుకు వేయలేము అనే విషయం మీదే ఇక్కడ టాపిక్ అనమాట ఎందుకు నేను మీకు ఇంతగా చెప్తున్నా అంటే నాకు చాలామంది మెసేజ్లు చేస్తున్నారు ఏంటంటే వర్కులు వచ్చిన వాళ్ళు పర్లా దేవుడి దేవుళ్ళ అందరూ వర్క్ వచ్చే వచ్చిన వాళ్ళందరూ సక్సెస్ఫుల్ అయ్యారు కొందరైతే రింగ్ నాట్స్ వస్తుంది కానీ సైజ్ అనేది కవర్ చేయలేకపోతున్నా ఉన్నాయా అని చెప్పి ఎవరైతే మెసేజ్లు అనేవి చేస్తున్నారు ఖచ్చితంగా మీకు మగ్గం వర్క్ యాప్లో హ్యాండ్ వర్క్ అనేది ఉంటుంది దాంట్లో ఎలా వేయాలి ఒక డౌట్ వీడియో కూడా ఉంది ఖచ్చితంగా ఆ మగ్గం వర్క్ యాప్లో చూడండి మీకు ఎక్కడ ఏది చేయాలి అనేది కూడా పూర్తి వివరాలతో సహా ఈ హ్యాండ్ వర్క్లో మీకు ఈ రింగ్ నాట్ గురించి విశ్లేషణ అనేది ఉంటుంది ఓకేనా ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మై డియర్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఎందుకంటే ఇది మీకు ఎంత ఈ విషయాలన్నీ మీకు ప్రతీది కూడా చూడండి ఈ సైజ్ అనేది మీరు చూసుకుని నీట్గా ఇలా వేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా వర్క్ అనేది రౌండ్ అనేది వస్తుంది మెయిన్ ఏంటంటే ఉద్దేశం అనేది ఇక్కడ సూది కూడా కరెక్ట్గా తీయాలి తీసి నీట్గా ఇలా వేసేటప్పుడు ఆ రౌండ్ అనేది మెయింటైన్ చేయాలి ఆ రౌండ్ అనేది ఎలా వస్తుంది సూదికి కరెక్ట్గా చుట్టూ ఎలా తిరుగుతుంది అనేది కూడా మీరు మెయింటైన్ చేసుకుంటూ నీట్గా వర్క్ అనేది ఆ సైజ్ చూసుకుంటూ ఆ సైజు వచ్చినప్పుడే ఆ సైజులో వేసేయండి ఇలా వేసేస్తే ఆ సైజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది డియర్ ఫ్రెండ్స్ చూసారా చిన్న రింగ్ నాట్ అనేది కూడా ఏడు సార్లు తిప్పొచ్చు కాకపోతే ఈ రింగ్ నాట్స్ అనేవి ఏడు అయినా వేసుకోవచ్చు ఆరైనా వేసుకోవచ్చు చిన్న చిన్నవి నేను ఎనిమిది కూడా వేయవచ్చు కానీ ఫ్లవర్ అనేది రౌండ్గా వచ్చిందా లేదా అనేది ఒకటి నుంచి రెండు సార్లు ప్రాక్టీస్ చేయండి ఖచ్చితంగా ఈ వర్క్లో మీరు గ్రిప్ అనేది సాధిస్తారు డియర్ ఫ్రెండ్స్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ వర్క్లో చాలా చాలా ముందుకెళ్ళిపోతారు ఇప్పుడు ఫైనల్ స్టిచ్ అనేది వేస్తున్నాను జాగ్రత్తగా చూడండి ఇక్కడ అనేది వేశాను వేసిన తర్వాత ఆ సైజ్ అనేది చూసుకున్నాను చూసుకుని మళ్ళీ ఎంత సైజు కావాలో అంత సరి చేసుకుని ఇలా ఇలా సరి చేసుకోండి చేసుకుని ఆ సైజులోకి వదిలేయండి చివరిగా ఈ అనేది ఈ ఏదైతే రింగ్ అనేది వేసాను చూసారు కదా కంప్లీట్ అయిపోయింది వర్క్ అనేది ఇప్పుడు ఇలా అనేవి ఏదైతే ఈ రౌండ్ రింగ్ అనేది కరెక్ట్గా తిప్పడం అనేది మీరు నేర్చుకోవాలి డియర్ ఫ్రెండ్స్ ఇదే మీకు మెయిన్ అనమాట ఈ వర్కే ఇలా రౌండ్ తిప్పడమే కరెక్ట్గా అనేది రావాలంటే ఒకటి నుంచి నాలుగు సార్లు ప్రాక్టీస్ చేయందే రాదు మైడియా ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఫైనల్గా వర్క్ అనేది కంప్లీట్ అయింది ఇంకా నెక్స్ట్ అనేది చూద్దాం చూడండి గమ్ అనేది పెట్టింది పెట్టినట్టుగా పెట్టండి అలా ఇక్కడ మధ్యలో ఇక్కడ కొంచెం పెట్టి పెట్టినట్లుగా పెడితే అది ఎలా ఉండిద్దంటే గమ్ అనేది ఎక్కువగా రాసుకుని పోదు అలా పెట్టిన తర్వాత ఏం చేయాలంటే కొంచెం గమ్ పెట్టిన తర్వాత చేయాల్సింది ఏం లేదు ఆ అనేది చక్కగా అలా తీసుకుని దాంట్లో అలా పెట్టేయడమే అది కొంచెం గమ్ముంటే చాలు ఎక్కువ అవసరం ఓకేనా అనేది ఇలా పెట్టిన తర్వాత వేసేస్తే ఈ జరగని చూడండి ఎంత బ్యూటిఫుల్గా మీకు సెంటర్లో కూర్చుందో అలా అనేది కూర్చోవాలన్నమాట అలా అనేది వేసేసిన తర్వాత అది ఆరిపోతుంది కొంచెం లైట్గా కొంచెం ఎక్కువ పెట్టుకోండి గమ్ము కనిపించకుండా లోపలికి అలా పెట్టుకుని వర్క్ అనేది నీట్గా మీరు అంటించేయండి అంటించేయంగానే చక్కగా అది సెట్ అయిపోతుంది అది నీట్నెస్ ఫినిషింగ్ అనమాట ఇది అనేది కొంచెం పెట్టుకోవాలి లోపల అంటే పచ్చిగా ఉన్నప్పుడు ఆరి ఆరిపోయిన తర్వాత అవుట్లైన్ కుట్టండి నేను ముందే కుడుతున్నాను అంటే గమ్లో నుంచి కొంచెం డిస్టర్బ్ అని చెప్పి జరకన్ నేను ముందు ఎందుకు అవుట్లైన్ కుడుతున్నాను అంటే డియర్ ఫ్రెండ్స్ మీకు ఈ షేప్ అనేది తెలియాలి ఇప్పుడు చూపిస్తాను అవుట్లైన్ అనేది పూర్తిగా అయిన తర్వాత చూడండి షేప్ కూడా మీరు నీట్గా వేసుకోవాలి చూడండి ఇది ఏదైతే షేప్ ఉంది చూసారా అవి షేప్లు కూడా కరెక్ట్గా నీట్గా అవుట్లైన్ అనేది ఆనిచ్చి వేయండి ఈ వర్క్ ఎంత ఎక్సలెంట్ అయిపోయిందో మీరే చూస్తారు చివరిగా ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడవచ్చు ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను ఫ్రెండ్స్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వరకులో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వరకు అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వరకు కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వరకులో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వరకులో ఉన్న అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్క్లు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం ఓన్గా డిజైన్ తీసుకోవడం ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం అది దాంతోపాటు కట్ వర్క్ అని ప్యాచ్ వర్క్ అని ఫరీషా వర్క్ అని పేష్నీ వర్క్ అని దాంతోపాటు మగ్గం వర్క్లు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు ఇంట్లోని కూర్చొని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు మరి ఆన్లైన్ అంటే వస్తుందా మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడవచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి ఎన్ని రకాలుగా ఉంటుంది ఎలా ఉంటుంది ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్క్లు మీరు చూడొచ్చు వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు అలాగ మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడవచ్చు దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను జాగ్రత్తగా వినండి ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను జాగ్రత్తగా వినండి మీ మొబైల్లో స్టోర్ ఉంటుంది కదా ఇక్కడ చూడండి మీ మొబైల్లో స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాప్పే వస్తుంది స్టార్టింగ్ మన యాప్పే వస్తుంది ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్ దీన్ని ఓపెన్ చేయండి ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ అని తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారనుకోండి మీరు రిజిస్టర్ అవ్వాలి ఫస్ట్ది ఇది అవ్వాలి రిజిస్టర్ అవ్వాలి రిజిస్టర్ అయితే నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా కోర్సెస్ దీని మీద నొక్కండి నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్ దీని మధ్యలో అది నొక్కండి నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన ఓవర్ వ్యూ రైట్ సైడ్ కంటెంట్ అని ఉంది కంటెంట్ నొక్కండి రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్ ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ దీని మీద నొక్కండి ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి వరుసని మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్ ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి ఇవి కూడా చూడండి ఖచ్చితంగా ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి మిగతాదంతా కూడా లాక్ లాక్ అయి ఉంటుంది అన్నమాట ఓకేనా ఇదంతా చూశారు మీకు నచ్చింది లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూసారు చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థం అనమాట సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ